Hi friends, welcome to Mr Twins Kitchen. నా పేరు సాహితి. ఈరోజు మనం చాలా టేస్టీగా ఈజీగా veg pulao ఎలా చేయాలో చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలు ఒకటి, క్యారెట్ ఒకటి, బీన్స్ 6, బఠానీ హాఫ్ కప్, కొత్తిమీర కొద్దిగా, టమాటా ఒకటి, పుదీనా కొద్దిగా, పచ్చిమిర్చి 4, పెరుగు 1 కప్పు, పెద్ద సైజు ఆనియన్, బగారా ఆకు 3, ఇలాచీలు 4, లవంగాలు 5, దాల్చిన చెక్క చిన్నవి 3, సాజీరా కొద్దిగా, స్టోన్ పువ్వు కొద్దిగా, మరాఠీ మొగ్గ ఒకటి, స్టార్ ఒకటి. ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల రైస్ పోసుకొని కడిగి ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు veg pulao ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గిన్నె స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులో 1 స్పూన్ నెయ్యి, 2 స్పూన్ల ఆయిల్ వేసి నూనె కాగాక అందులో మసాలా దినుసులు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా వేగాక ఇప్పుడు బఠానీ, ఆలు, బీన్స్, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్ ఒకసారి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 కప్పు పెరుగు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇలా ఒక 2 మినిట్స్ వదిలేసి ఆయిల్ పైకి వచ్చినప్పుడు ముందుగా రైస్ నానబెట్టుకున్నాం కాబట్టి 2 గ్లాసులకి 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత తీసి వాటర్ మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ అంతా వేసాక అంతా బాగా ఒకసారి కలిపి హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ వదిలేయాలి. చూడండి, రైస్ ఆల్మోస్ట్ సగం ఉడికిపోయింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో 6 to 7 minutes పెట్టేసుకుంటే రైస్ రెడీ అయిపోతుంది. అన్నం అయిందో లేదో చూద్దాం. స్పూన్కి చెమ్మ లేకపోతే అన్నం రెడీ అయినట్టే. Veg pulao ready. చివరిగా కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే 5 మినిట్స్లో yummy yummy tasty tasty veg pulao ready.